Boss season nine నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత మరో స్మాల్ ప్రోమోనైతే రిలీజ్ చేశారు. వన్స్ మోర్ రిలేటెడ్ టాస్క్కి సంబంధించిన ప్రోమో అనమాట ఇది. అయితే biggboss సీజన్ నైన్ హౌస్లో వన్స్ మోర్ అంటూ పాతవి జరిగిన కొన్ని టాస్క్లు అయితే పెడుతున్నారు. ఇదే ప్రకారం మళ్ళీ బాల్స్ టాస్క్ అయితే హౌస్లో జరిగింది. అంటే ఇంతకు ముందు లివింగ్ ఏరియాలో జరిగిందనమాట ఈ టాస్క్. ఇప్పుడు గార్డెన్ ఏరియాలో పెట్టారు. బాల్స్ షర్ట్స్కి తగిలించాలి, అతికించాలన్నమాట. అయితే ఇందులో భాగంగా ఫస్ట్ డీమన్ అలానే తనూజ మధ్య పోటీ జరుగుతుంది. వీళ్ళిద్దరూ ఎలా అంటే మిగతా వాళ్ళు కాకుండా డీమన్ని టార్గెట్ చేశారు. ఎందుకంటే డీమన్ ఆల్రెడీ ఎక్కువ స్టార్స్ తీసుకున్నాడు కాబట్టి డీమన్ని టార్గెట్ చేయడం జరిగింది. తనూజ వెళ్ళి డీమన్కి అతికించడం, డీమన్ దాన్ని ఫస్ట్ ఫన్నీగానే తీసుకున్నాడు. ఆ తర్వాత ముగ్గురు ఎప్పుడైతే కళ్యాణ్, ఇమాన్యుయల్ అలానే తనూజ ముగ్గురు కూడా డీమన్ని టార్గెట్ చేసి డీమన్కి ఎక్కువ బాల్స్ అతికించడం ప్రారంభించారనమాట. సో సంజన గారికి డీమన్కి మధ్య ఒక డీలింగ్ అయితే జరిగిందని అర్థమవుతుంది ప్రోమో చూస్తే. అదేంటి అంటే ముగ్గురు కలిపి అటాక్ చేస్తే సంజన డీమన్కి సపోర్ట్ చేస్తారని. డీమన్ సంజన ఏంటంటే అసలు టాస్క్ ఆడట్లేదన్నమాట. తనకి ఏ బాల్స్ ఉండకుండా ఉంటే తను ఈసారి సంజనకి ట్రీట్ రావాలి అని తనూజ, ఇమాన్యుయల్ వీళ్ళు అనుకున్నారు ఆల్రెడీ. సో డీమన్ కూడా సంజనకి ఓకే అనుకున్నారు. కాకపోతే తన వరకు అందరు అటాక్ చేస్తే అప్పుడు సంజన గారు మీరు వస్తేనే నేను మీ విషయంలో ఏం అనకుండా ఉంటాను అన్నట్టుగా డీమన్ డీల్ తీసుకున్నాడు అనమాట. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది డీమన్ బాగా గేమ్ ఆడుతున్నాడు, డీమన్ గేమ్స్ ఆడగలడు అని ఫస్ట్ నుంచి కూడా అందరికీ తెలుసు. ఈ వన్స్ మోర్ టాస్క్లు అయితే ఇరగదీసేస్తున్నాడు. అక్కడక్కడ రీతు రీతు ఉన్నప్పుడు కాస్త డల్గా డౌన్గా ఉండేవాడు డీమన్, బట్ ఇప్పుడు మాత్రం నెక్స్ట్ లెవెల్లో గేమ్స్ ఆడుతున్నాడు అని చెప్పాలి. అయితే ఇక్కడ తనూజకి అలానే డీమన్కి మధ్య ఫైట్, సంజనకి డీమన్కి మధ్య ఫైట్ జరుగుతుంది. డీమన్ మీరు ఆట ఆడలేనప్పుడు ఎందుకు టాస్క్లు ఆడడం అన్నట్టుగా సంజన అని అంటాడు అనమాట. సంజన సేఫ్ సేఫ్గా ఒక సైడ్కి నిలబడితే అది టాస్క్ ఆడినట్టు కాదు, ఆడ ఆడి ఏవి స్టిక్ చేసుకోకుండా ఉంటేనే గేమ్ గెలిచినట్టు. తర్వాత biggboss అనౌన్స్ చేయొచ్చు మేబీ. కానీ మీరు ముగ్గురు అటాక్ చేసినప్పుడు నాకు సపోర్ట్ చేస్తానన్నారు కదా అక్క, మీరు ఎందుకు ఆడట్లేదు, ఆడినప్పుడు ఎందుకు అని డీమన్ అంటాడు. అప్పుడు తనూజ అంటుంది మేము ముగ్గురు అటాక్ చేయట్లేదు, వాడు మమ్మల్ని అటాక్ చేస్తున్నాడు కాబట్టి మేము వాళ్ళని వాడిని అటాక్ చేస్తున్నామంటూ తనూజ రివర్స్ చెప్తూ ఉంటుంది అనమాట ప్రోమోలో. సో ఇక్కడ డీమన్కి వీళ్ళకి ఫైట్ అయితే జరుగుతుంది. కళ్యాణ్, తనూజ, ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురు ఒక గేమ్ ఆడి డీమన్ పైన అటాక్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆబ్వియస్లీ తెలుసు ఇక్కడ ట్రీట్ is important కాబట్టి అంత సీరియస్ ఏం కాదు. ఫన్నీ ఫన్నీగా మొదలైంది, సీరియస్ అయిపోయింది వన్స్ మోర్ టాస్క్. అయితే ఈ టాస్క్ ఆడుతూ ఉంటే బాల్ విసిరే క్రమంలో కళ్యాణ్ కాలు స్కిడ్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే కాలు స్కిడ్ అయ్యిందంట, దానివల్ల కింద పడడం కూడా జరిగింది. అండ్ ఈ ఫైట్స్ ఏమంత సీరియస్ ఫైట్స్ కాదు, ఇంతకు ముందు జరిగినంత ఫైట్స్ అయితే కాదు. కాకపోతే టాస్క్లు ఆడే విధానంలో వీళ్ళు దెబ్బలను అయితే తగిలించుకుంటున్నారు అనమాట. డీమన్ అవ్వచ్చు, కళ్యాణ్ అవ్వచ్చు, ఇమాన్యుయల్ అవ్వచ్చు. ఆల్రెడీ ఇమాన్యుయల్ కాలుకి ఫ్రాక్చర్ ఉంది కాబట్టి ఏది కూడా స్పీడ్గా ఆడలేకపోతున్నాడు అనమాట. బ్యాండేజ్తోనే ఉన్నాడు ఇమాన్యుయల్. మీరు ఇమాన్యుయల్ కాలుని గమనించినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు కళ్యాణ్ కూడా కాలు స్కిడ్ అవ్వడం జరిగింది. బట్ కళ్యాణ్కి ఇమాన్యుయల్ అంత పెద్ద ఏమీ జరగలేదన్నమాట, నార్మల్గా స్కిడ్ అయ్యాడు గేమ్లో అయితే. ఇకపోతే ప్రెసెంట్ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ టాప్లో ఉన్నా సరే మనకి ట్రోఫీ పోరి పోర్ మాత్రం తనూజ అలానే కళ్యాణ్ మధ్య జరుగుతుంది, అది మీ అందరికీ తెలుసు. అయితే ఎప్పుడు నామినేషన్స్లో కళ్యాణ్ తనూజ ఉన్నా సరే తనూజనే టాప్లో ఉండేది కళ్యాణ్ కంటే. బట్ ఇప్పుడు అలా లేదు సినారియో, కళ్యాణ్ తనూజ కంటే టాప్ ఓటింగ్తో దూసుకు వెళ్తున్నాడు. బట్ ఏది కూడా అఫీషియల్ అయినా అన్అఫీషియల్ అయినా మీరు నమ్మొద్దు. మీరు ఓటింగ్స్ ఎవరికి వెయ్యాలనుకుంటే వాళ్ళకి వెయ్యండి. అది డీమన్ అయినా, ఇమ్ము అయినా, తనూజ అయినా, సంజన అయినా, ఆఖరికి కళ్యాణ్ అయినా సరే ఎవరికైనా మీరు వీళ్ళు టాప్లో ఉన్నారులే, వీళ్ళకేస్తే, వీళ్ళు బాటంలో ఉన్నారులే, వీళ్ళకేస్తే ఏంటి యూజ్ అని అనుకోవద్దు. మీకు నచ్చిన వాళ్ళు, మీకు గేమ్ నచ్చిన వాళ్ళు, అది ఎవరు నచ్చితే వాళ్ళకి ఓట్స్ వేయండి. వాళ్ళని ట్రోఫీగా విన్నర్గా చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఓట్స్ వేయండి. ఈ అన్అఫీషియల్ అఫీషియల్ పోల్స్ నమ్మొద్దు అని చెప్తున్నా.